బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం కొత్త గొల్లపాలెంలో సీఎం చంద్రబాబు పేదల సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడైతే ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇంటింటికి తిరిగి పింఛన్ల పంపిణీ చేసిన చంద్రబాబు అనంతరం ప్రజాసభకు హాజరయ్యి ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు తాను ఇస్తున్న పింఛన్లు ఒకప్పుడు నొక్కిన అన్ని బటన్లకు సమానమని అన్నారు. అంటే జగన్ గత ప్రభుత్వంలో నొక్కిన అన్ని బటన్లకు మేమిచ్చే పింఛన్లు సమానమని చెప్పుకొచ్చారు. పింఛన్ల రూపంలో నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని చంద్రబాబు అయితే తెలిపారు. ఏడాదికి ముప్పై మూడు వేల వంద కోట్లు ఖర్చు అవుతుందని తెలిపారు. గతంలో ఒక నెల పింఛన్ తీసుకోకపోతే ఆ డబ్బు వచ్చే పరిస్థితి లేదని, కానీ నేను ఒక్క నెల పింఛన్ తీసుకోకపోతే రెండవ లేదా మూడవ నెల తీసుకునే అవకాశం ఇచ్చానని వివరించారు. రెండు నెలలు పింఛన్లు తీసుకునే వారు తొంభై మూడు వేల మూడు వందల మంది ఉన్నారని చంద్రబాబు వెల్లడించారు. డబ్బు మిగిల్చుకోవాలనుకుంటే నెలకు డెబ్బై ఆరు కోట్లు మిగులుతుందని చంద్రబాబు అయితే పేర్కొన్నారు. పేదలకు అండగా ఉండాలని నెలకు అదనంగా డెబ్బై ఆరు కోట్లు ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో కోటిన్నర లక్షల కుటుంబాలకు గాను అరవై నాలుగు లక్షల పింఛన్లు ఇస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో సగటున రెండున్నర కుటుంబాలకు పింఛన్ ఇచ్చిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనని అన్నారు. కొందరికి సంపాదించే దానికంటే ఎక్కువ ఆదాయం వస్తోందని చెప్పుకొచ్చారు. పింఛన్ల పంపిణీ సజావుగా సాగుతుందా లేదా అనేది తెలుసుకుంటున్నానని కూడా ఆయన అన్నారు. పింఛన్లు తీసుకోవడం ప్రజల హక్కు, గౌరవంగా పింఛన్లు ఇవ్వాలని సిబ్బందికి చెబుతున్నామని స్పష్టం చేశారు. ప్రతి నెల ఒకటవ తారీఖునే తొంభై ఎనిమిది శాతం పింఛన్లు పంపిణీ చేస్తున్నారని చంద్రబాబు వెల్లడించారు. అయితే ఇదంతా బాగానే ఉంది. చంద్రబాబు పింఛన్లు అనేది పర్ఫెక్ట్ గా ఇస్తున్నారు, అది కాదనలేని వాస్తవం. అయితే గత ప్రభుత్వం నొక్కిన బటన్లు అన్నిటికీ చంద్రబాబు ఇచ్చే పింఛన్లు సమానం అని చెప్పడమే ఇప్పుడు విడ్డూరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ గత ప్రభుత్వం అంటే ys jagan హయాంలో ప్రతి సంక్షేమ పథకం బటన్ ద్వారా పేదల ఖాతాల్లోకి వెళ్ళింది. ఒక పెన్షన్ మాత్రమే కాదు, ఇంకా అనేక రకాలైన సంక్షేమ పథకాల అమలులో ఆయన బటన్ నొక్కి ప్రజల నేరుగా మహిళల ఖాతాలోకి డబ్బుని ఆ, వెళ్ళేలా చేశారు. మరి చంద్రబాబు అవి తెలిసి కూడా ఇప్పుడు ఆయన ఈ వ్యాఖ్యలు చేశారా లేదా అన్నది మనం చూడాలి. లేదా అధికార కాంక్షతోనే ఈ వ్యాఖ్యలు చేశారనేది మాత్రం స్పష్టమవుతుందని తెలుస్తోంది.